హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మానసాని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మజ్జిగ చారు లేదా మజ్జిగ పులుసు అని కూడా అంటారు. ఎండాకాలంలో చలువ చేసి ఈ మజ్జిగ చారుని చాలా రుచిగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే. ఈరోజు నా స్టైల్లో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందే ఒక బౌల్ తీసుకొని అందులో నేను ఒక హాఫ్ లీటర్ పెరుగునైతే తీసుకున్నాను. హాఫ్ లీటర్ పెరుగు తీసుకొని అందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకున్నాను. మనకు మజ్జిగ చారు అనేది చిక్కగా కావాలంటే కొద్దిగా వాటర్ తగ్గించి తీసుకోండి. కొద్దిగా పలచగా కావాలంటే కొన్ని వాటర్ ఎక్కువ వేసుకొని దాని మొత్తాన్ని బాగా చిలుక్కోవాలి. పెరుగు అనేది గడ్డలుగా లేకుండా దీన్ని మొత్తాన్ని బాగా చిలుక్కోవాలి. మొత్తం చిలికిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మరొకసారి దీన్ని మొత్తాన్ని బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే స్టవ్ ఆన్ చేసుకొని దానిపై ఒక కడాయి పెట్టి అందులో పోపుకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పోపు దినుసు అన్నిటిని అందులో వేసేసుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా అందులో వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అనేది ఎక్కువగా మగ్గకూడదండి, మగ్గి మగ్గనట్టు మగ్గితేనే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత కొద్దిగా కరివేపాకు, పుదీనా, అలాగే కొత్తిమీరను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేది మనం ముందే రెడీ చేసి వేసుకున్న ఆ మజ్జిగ చారులో కూడా వేసుకోవచ్చు. అలా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత చిటికెడు పసుపును యాడ్ చేసి వాటి మొత్తాన్ని కలుపుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని నచ్చితే మనం ఆ పోపును తీసుకెళ్ళి మనం ముందే రెడీ చేసి పెట్టుకున్న ఆ మజ్జిగ చారులో వేసేసుకోవడమే. అలా వేసుకొని ఆ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. మరొకసారి ఉప్పు సరిపోయిందా లేదా అని చూసుకొని కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవచ్చు సరిపోకపోతే. సో ఇది ఎండాకాలంలో మన బాడీని చాలా చలువ చేస్తుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలిసిన రెసిపీని, అలాగే చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా స్టైల్లో చేసిన ఈ మా దగ్గరలో అయితే దీన్ని సల్లచారు అని కూడా అంటారు. మరి మీ దగ్గర ఏం పేరు ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే like, share and subscribe to my channel.